మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం పావురావుపేట గ్రామం రాజన్న కాలనీ గుడిసెవాసుల కేంద్రంలో విద్యుత్ ఉద్యమంలో అసువులు బాసిన సత్తెనపల్లి రామకృష్ణ 24 వర్ధంతి సందర్భంగా సిపిఎం చెన్నూరు శాఖ మహాసభ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం పావురావుపేట శివారు రాజన్న కాలనీ గుడిసెవాసుల కేంద్రంలో విద్యుత్ ఉద్యమంలో అశువులు బాసినటువంటి సత్తెనపల్లి రామకృష్ణన్న గారి 24వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. రామకృష్ణన్న చనిపోయి 24 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ ఆయన మన అందరి కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాడు. ఖమ్మం జిల్లాలో ఖమ్మం పట్టణంలో యువజన సంఘానికి నాయకుడిగా ఎదిగి ఖమ్మంలో ఏ సమస్య వచ్చినా కూడా తన సమస్యగా భావించి అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు. రక్తదానం కావాల్సి వస్తే సొంతంగా వెళ్ళి ఎంతో మందికి రక్తదానం చేసినటువంటి వ్యక్తి. అక్కడ వీధి రౌడీలు ప్రజల్ని వేధిస్తూ ఉంటూ అక్రమంగా దందాలు చేస్తూ ఉంటే దానికి వ్యతిరేకంగా పోరాడింది. ఒక యువజన సంఘ నాయకుడిగా ఎదిగి రాష్ట్ర స్థాయిగా రజక వృత్తిదారుల సంఘానికి కన్వీనర్గా వచ్చినటువంటి ఒక 2 నెలల కాలంలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ప్రభుత్వం మొత్తం ఈ రాష్ట్రాన్నంతా కూడా ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టి అనేక ప్రపంచ బ్యాంకుతో ఒప్పందాలు చేసుకొని ఈ రాష్ట్రంలో అనేక ప్రైవేటీకరణ విధానాలు తీసుకొచ్చిండు. అందులో మొట్టమొదటిది ఏంటంటే విద్యుత్ రంగాన్ని ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి నిర్ణయం చేసి విద్యుత్ ఛార్జీలు కూడా విపరీతంగా పెంచిండు. రైతులకు కూడా కరెంట్ ఇవ్వకుండా రైతుల యొక్క మోటార్లకు పెద్ద ఎత్తున బిల్లులు రావడం, ఇళ్లలో కూడా బిల్లులు రావడం. ఆ సందర్భంగా విద్యుత్ ఛార్జీల వ్యతిరేకంగా సిపిఎం పార్టీ వామపక్షాలు పెద్ద ఎత్తున ఒక నెల రోజుల పాటు ఈ రాష్ట్రంలో పోరాడారు. ఆ పోరాటం చివరికి ఆగస్టు 28 నాడు హైదరాబాద్ బషీర్బాగ్ దగ్గర చలో అసెంబ్లీ నిర్వహిస్తా ఉన్న సందర్భంగా ఆనాటి ఆ చంద్రబాబు నాయుడు నిరంకుశంగా పోలీసులను పెట్టి గుర్రాలను పెట్టి తొక్కిచ్చి లాఠీలతో కొట్టి చివరికి బాష్పవాయు గోళీలు ఫైరింగ్ దాకా వెళ్తే ఆ ఫైరింగ్లో ముగ్గురు ఆ రోజు ఆ తుపాకు గుండ్లకు గురయ్యారు. విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పి అక్కడక్కడ చనిపోయిండు, బాలస్వామి అక్కడక్కడ చనిపోయిండు. కానీ రామకృష్ణ ముందు భాగం నుండి పోరాడి తల మీద బలమైనటువంటి పోలీసు లాఠీ దెబ్బ తగలడం వల్ల తల పగిలి తల లోపటికి ఆ బాష్పవాయు నీళ్ళని కూడా పోయి కోమాలోకి వెళ్ళిండు. 10 రోజుల పాటు హాస్పిటల్లో ఉండి ఈరోజు ఆయన శ్వాస విడివడం అనేది జరిగింది. ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన భార్య మంగ కడుపులో అప్పటికి 2 నెలల పాప, ఆయన చనిపోయిన తర్వాత ఆ పాప మళ్ళీ జన్మించింది. ఆ తండ్రి పేరే ఆ పాపకు పెట్టారు. ఆ తల్లి అటు ఆ భార్య కూడా తన భర్త మార్గంలో ఇప్పటికి నడుస్తుంది. ఆమె ఖమ్మంలో హైదరాబాద్లో పనిచేస్తుంది. ఇలా రామకృష్ణ బలిదానం, విష్ణువర్ధన్ రెడ్డి బలిదానం, బాలస్వామి బలిదానం వృధా పోలేదు. ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూల్చి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడం జరిగింది. దాంట్లో మనం కమ్యూనిస్టులు బలంగా పనిచేశారు. అనేక మందికి దెబ్బలు తగిలేదు, చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి. ఆ పోరాట ఫలితంగానే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా కరెంటు ఛార్జీలు పెంచలేదు. అది గృహాలకు కానీ విద్యుత్ మన రైతులకు కానీ. ఆ తర్వాత రైతులకు ఉచిత విద్యుత్ వచ్చిందంటే వీళ్ళ బలిదానం. ఆ తర్వాత ఉచిత విద్యుత్ ఒక్క రైతులకే కాదు, పేదలందరికీ ఇలా ఉచిత విద్యుత్ వచ్చింది. ఇలా గుడిసెవాసులకు కూడా చాలామందికి ఇలా విద్యుత్ కావాల్సిన అవసరం ఉంది. ఇలా మనం ఇక్కడ విద్యుత్ వాడుకుంటున్నామంటే ఈ రామకృష్ణ యొక్క పోరాట బలిదానం వల్లనే ఇలా 200 యూనిట్ల కరెంటు పేదలకు ఇవ్వడం, ప్రభుత్వాలు దిగిరావడం, కుల వృత్తిదారులకు 250 యూనిట్లు ఇవ్వడం, రైతులకు ఎస్సీ ఎస్టీలకు సబ్సిడీలు రావడం అంటే ఈ అమరుల యొక్క పోరాట ఫలితం తప్ప ఏ ప్రభుత్వం యొక్క దయాదాక్షిణ్యాలు కావు. కానీ ఈరోజు మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒకటే విద్యుత్ చట్టం ఉండాలని చెప్పి, మళ్ళీ మీటర్లకు మన బావులకు మీటర్లు పెట్టాలని చెప్పి, మళ్ళీ ఛార్జీలు పెంచాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అమరవీరుల స్ఫూర్తితోటి విద్యుత్ రంగాన్ని ప్రైవేటు పరం కానివ్వం. విద్యుత్ పేదలందరికీ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి రాజన్న కాలనీ గుడిసెవాసులందరికీ మీటర్లు ఇవ్వాలి. వీళ్ళకు కూడా కరెంటు సదుపాయం కల్పించాలి, స్తంభాలు ఏర్పాటు చేయాలి. ఆ రకంగా ఈ యొక్క అమరుల యొక్క స్ఫూర్తితోటి మనం పోరాడాలి. ఆగస్టు 28 అంటే అది విద్యుత్ అమరవీరుల యొక్క దీక్షా దినం. ఇవాళ 8 తారీఖు ఆయన శ్వాస విడిచిన రోజు. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పుట్టింది ఎక్కడో ఖమ్మం జిల్లా కావచ్చు, ఇక్కడెక్కడో మారుమూల చెన్నూరు కావచ్చు, మన అందరి కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు కాబట్టి మనం అందరం 2 నిమిషాల పాటు మౌనం పాటించి ఆ అమరుల యొక్క స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పి కోరుతూ 2 నిమిషాలు అందరూ కూడా మౌనం పాటించాలని చెప్పి కోరుతూ.